సబ్జెక్టు పైన టౌన్లో ట్రాఫిక్ అవేర్నెస్ పైన, అలానే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కడెక్కడైతే ఎక్కువ నేరాలు జరుగుతున్నాయి వాటి గురించి పైన, అట్లనే మనకు వచ్చిన సబ్జెక్టు సోషల్ ఈవెంట్స్, సామాజిక రుగ్మతలు. ఎక్కువగా పల్లెటూరులో మనము మెట్ట ఏరియా కాబట్టి ఇక్కడ ఎక్కువ జరుగుతుంటాయి. పేకాటలు కానీ, కోడి పందాలు కానీ, లేకుండా తెలుసో తెలియకో రెడ్ శాండల్ స్మగ్లింగ్లో పాల్గొనడము, అట్లానే శాండ్ దొరకడము, ఇవన్నీ కూడా వీటన్నిటిలో పాల్గొనడము ఎలాంటి నేరము. పాల్గొనగా ఈ సభాధ్యక్షులుగా మా సారు ముఖ్య అతిథిగా ఆత్మకూరు డిఎస్పీ గారు వ్యవహరిస్తారు.
సిగరెట్లు ఇలాంటివి ఎక్కువ ఆకర్షితులు అవుతుంటారు. సిగరెట్ ప్యాకెట్ మీద ఏమో స్మోకింగ్ is injurious to health అని కంటికి కూడా కనపడినంత కాషన్ పెడతారు. ఆ బ్రాండ్ పేరు ఏమో పెద్ద పెద్ద అక్షరాలతో పెడుతుంటారు. కానీ జన విజ్ఞానాలు కోరుకునేది ఏంటంటే ఆ ఇబ్బంది కలిగేదాన్ని కొద్దిగా హైలైట్ చేసి మీ కంపెనీ పేరుని తగ్గించుకోండి అని అనేక విధాలుగా ప్రయత్నం చేసింది.
గుర్తు చేస్తూ అలవాటు చేస్తే మంచి యువత తయారవుతుంది. మంచి యువత మన భారతదేశానికి మంచి భవిష్యత్తును ఇస్తుంది అనేటువంటి గొప్ప ఆశయంతో భగవద్గీత అనేటువంటి ఆయుధాన్ని పట్టుకొని అనేక స్కూల్స్కి వెళ్తూ కాలేజీలు కూడా ప్రయత్నం చేస్తున్నాం.
జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పోలీసు యొక్క ముఖ్య బాధ్యత నేర నివారణ, నేర పరిశోధన, మెయింటైన్ లా అండ్ ఆర్డర్. ఈ మూడు కావాలి అంటే కంపల్సరీగా సోషల్ ఎన్విరాన్మెంట్, ముఖ్యంగా కాక్ ఫైట్ కానీ, అదేవిధంగా ఆన్లైన్ గేమింగ్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది యువత ప్రతి ఒక్కరు కూడా ఆ సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోయి వారి భవిష్యత్తు మొత్తం పూర్తిగా వదిలిపెట్టేసి PUBG game, free fire. Example చెప్పాలంటే నేను ఒక 20 ఏళ్ల క్రితము సెల్ ఫోన్ సమయంలో పాఠమంతా, ఏది మనకున్నటువంటి పాఠమంతా మెమొరీ కార్డులో చదువుకొని, అప్పుడు ఇయర్ ఫోన్స్ పాట ఉండేది, MP3 ఉండేది. అప్పుడు నేను ఆ పాఠం మొత్తం చదువుకొని వాకింగ్ చేసేటప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ పాఠం మొత్తం వింటూ ఉండేవాడిని. విన్నాను కాబట్టే అది మొత్తం మైండ్ ఎక్కించుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాబ్ కొట్టాను.
ల్యాండ్ స్మగ్లింగ్ చేయడము, అట్లానే చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరగడము, ఆ విద్యార్థులు కూడా చాలా చోట్ల రావడానికి కళాకారులు చాలా ఉపయోగపడతారు.
వినడం చాలా ఈజీ, ఎగతాళి చేయడం చాలా ఈజీ, కానీ ఆ మార్పు తీసుకురావడానికి ఆ కళాకారులు పడే తపన చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం 100 మాటలు మాట్లాడిన ఒక పాట ద్వారా వినిపిస్తే ఎన్నో విషయాలు మన బుర్రకెక్కుతాయి. అందులో చదువుకున్న పిల్లలకి కామన్ ఉన్నా కూడా పల్లెటూరులో బాగా అందరికీ నాటుకుపోవాలంటే కళ. వాటి మీద జల్లినట్టు ఆ లేయర్ తినేస్తుంది. చున్నం కానీ, ఈ పొగాకు కానీ, సున్నం కానీ తినేసి దీని టేస్ట్ తెలియకుండా పోతుంది. ఇది నెమ్మదిగా క్యాన్సర్ దారితీస్తుంది.
డ్రగ్స్ వాడడము, సరే తల్లిదండ్రులు గౌరవించకపోవడము, చదువుకోకపోవడము, మోటార్ సైకిల్ విపరీతంగా నడపడము, ఈ ట్రాఫిక్లో ఒక మన క్రమశిక్షణ లేకపోవడం, రకరకాల సమస్యలు జరుగుతుంటాయి. ఇదో గ్యాంబ్లింగ్ ఆడడము, ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా కారణం అంటే మన క్రమశిక్షణ లేదు. మొదటగా మనము మనిషి అనేవాడు క్రమశిక్షణతో బతకాలి.
భవిష్యత్తులో ఇలాంటి చిన్న చిన్న ఈ తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతగా అందరూ తెలియజేయడం జరిగింది. దీంట్లో ఈరోజు మా గంగాధర్ సిఐ గారు, మా జిల్లా ఎస్ఐ గారు కూడా ఈ నూతనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డిపార్ట్మెంట్లో ధన్యవాదాలు తెలియజేస్తాను.